అందరికీ షలోం. ప్రార్థన. నీ మాట చొప్పున వలవేయగా విస్తారమైన చేపలు ఇచ్చిన యెషువా మెస్సయ్య, మీకు స్తోత్రం. జలోదర రోగము గల వారిని స్వస్థపరిచిన యెషువా, మీకు స్తోత్రం. నయీను విధవరాలి కుమారుని పాడిని ముట్టి జీవాన్ని ఇచ్చిన యెషువా, మీకు స్తోత్రం. 18 ఏండ్ల నుండి నడుము వంగిన స్త్రీని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య, మీకు స్తోత్రం. నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన యెషువా మెస్సయ్య, మీకు స్తోత్రం. బెతెస్తా కోనేరు వద్ద 38 ఏండ్ల రోగిని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య, మీకు స్తోత్రం. ప్రధాని కుమారుని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య, మీకు స్తోత్రం. పుట్టు గ్రుడ్డివానిని స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య, మీకు స్తోత్రం. తండ్రి, ఉదయకాల సమయములో నీ యొక్క మహత్కర కార్యములను గురించి మేము తెలుసుకొనుటకు, అలాగుననే తండ్రి, మేము చేయు ఆజ్ఞలు మీరటం వలన పొందుకునే శాపములు, కీడుల గురించి మాకు తెలియజేయుచున్న తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మా మనవులను మా రక్షకుడు మోక్షకుడు నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకులకై కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ, లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకులకై కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ, యెషువ ప్రేమ, శాశ్వత ప్రేమ, యెషువ ప్రేమ, శాశ్వత ప్రేమ. హల్లెలూయా మాదానందమే, హల్లెలూయా మాదానందమే. వెండి బంగారాల కన్న మిన్నైనది యెషువ ప్రేమ, నా యెషువ ప్రేమ. లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోకస్తులు ఎవరు చూపలేని ప్రేమ, లోకస్తులు ఎవరు చూపలేని ప్రేమ, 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 ప్రేమ. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయమును మనం ధ్యానించుకుంటున్నాం. నీవు ఎలోహిం వారి మాటను విననప్పుడు, ఆయన ఆజ్ఞలను పాటించినప్పుడు, ఆయనకు భయపడినప్పుడు జరిగే శాపముల గురించి మనము తెలుసుకుని ఉంటున్నాం. నీవు తగ్గెదవు, నీవు అభివృద్ధి పొందలేవు, నీవు అప్పు తీసుకునేవాడిగానే ఉంటావు. ఈ శాపములన్నీ నిన్ను వెంటాడును, పట్టుకొనును, వెంటాడి నిన్ను పట్టుకుంటాయి. ఎలోహిం మాట వినలేదు కాబట్టి, ఎలోహిం మాట వినలేదు కాబట్టి ఇవన్నీ కూడా శాపాలు మిమ్మల్ని పట్టుకుంటాయని కలుగు చేస్తూ ఉన్నాడు. ఒకవేళ నీకు సర్వసమృద్ధి కలిగి ఎలోహిము నందు సంతోషింపక నీ యొక్క హృదయాన్ని ఎలోహింకి అర్పించక ఉన్నట్లయితే నీవు వేరే వారికి దాసులుగా ఉంటావు. ఎలోహింకి దాసులుగా ఉండనేరని పక్షములో ఈ శత్రువులకు నీవు దాసుడు అవుదువని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, బూదిగంతముల నుండి ఒక జనము, క్రూర ముఖము కలిగిన జనము, కటాక్షింపని జనానికి జనము నిన్ను ముట్టడి వేసి వారు దాసులు అండరుగా మిమ్మల్ని చేసుకుంటారు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందిలో నీ గర్భఫలమును, కుమార్తెలు కుమారుల యొక్క మాంసము నీవు తినెదవు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మృదువైన స్వభావము, సుకుమారము గల మనుషుని కన్ను చెడ్డదైనందున మీ పిల్లల మాంసములో కొంచెమైనను ఎవ్వనికి పెట్టడు. నేల మీద అరికాలు మోపని స్త్రీ తన కాళ్ళ మధ్య నుండి పడు మాదిని రహస్యముగా తినవలనని కటాక్షము చూపకపోవును, వేరే వారికి పెట్టకపోవును. ఎలోహిమను నామమునకు, ఆయన మహిమగల నామమునకు నీవు భయపడని ఎడల ధర్మశాస్త్రంలో రాయబడని ప్రతి తెగులు, ప్రతి రోగము నీకు కలుగునని జ్ఞాపకం చేస్తున్నాడు. కొత్త కొత్త తెగుళ్ళు వస్తూ ఉన్నాయి కదా. ఆ తెగుళ్ళు మనకు వచ్చాయంటే మనం ఎలాంటి వారమంట, ఆయనకు విరోధంగా నడిచే జనాంగంలో ఉంటాం. కాబట్టి ఆ తెగులు మనకి వస్తుంది, ఆ యొక్క అనారోగ్యం మనకు కలుగుతుందని నీకు నాకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నలుమూలలా నిన్ను చెదరగొట్టును, నెమ్మది నీకు కలుగదు, అరకాలు మోపటానికి విశ్రాంతి కూడా నీకు కలుగదు, హృదయ కంపము నీకు కలుగుతుంది, నేత్ర క్షీణత నీకు కలుగుతుంది, మనోవేదన నీకు కలుగుతుంది. ఇవన్నీ ఎప్పుడు అంటే ఆయన మాటనే మనము విననప్పుడు, ఆయన నామమునకు, మహిమగల నామమునకు మనం భయపడినప్పుడు ఇవన్నీ కూడా శాపాలు మనలో, మన కుటుంబంలో, మన బంధువుల్లో కలుగుతాయని హెచ్చరిస్తూ ఉన్నాడు. నీవు ఆయనకు భయపడాలి, ఆయన నామానికి భయపడాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎల్లప్పుడూ ప్రాణ భయముతోనే ఉందువు. మీరు దాసులు దాసులుగా ఉంటారు. మీరు నేను దాసి దాసులుగా ఉండకుండా ఉండాలి, ప్రాణ భయం లేకుండా ఉండాలి, సురక్షితమైన జీవితాన్ని జీవించాలి అని అంటే మనం ఎలోహిం యొక్క నామానికి భయపడుతూ ఆయన ఏర్పాటు చేసిన మార్గంలో మనం నడిచినట్లయితే ఈ శాపములు ఏవి కూడా మనల్ని ముట్టనే ముట్టవు, మన దరి చేరవని ఈ దినమున మనకు ఆయన శాపముల గురించి, ఆయన మాట వినని వారి గురించి వచ్చే ఈ శాపాలను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆమేన్.